Praise the Lord. ఈరోజు వాక్య ధ్యాన భాగము 2వ పేతురు 3వ అధ్యాయము 16 వచనము. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్యావిహీనులను అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు. ప్రియమైన వరలారా, బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క వచనము, ప్రతి ఒక్క అధ్యాయము అంతా మనకు తెలుసు అని ఎప్పటికీ కూడా భావించకూడదు. ఎందుకంటే బైబిల్ని మనము ఎంత క్షుణ్ణంగా చదివినా కూడా తెలియని విషయాలు ఎప్పటికీ మనము తెలుసుకుంటూనే ఉండాలి. అంతా నాకు తెలుసు అని ఎప్పటికీ అహంకారం అనేది ఉండకూడదు. ఒకానొకసారి ఒక దైవజనులు బైబిల్ మొత్తం చదివి నాకంతా తెలుసు, బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క వచనం కూడా నాకు తెలుసు, నాకు తెలియదంటూ ఏమీ ఉండదు అని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళేసి చెప్తూ ఉండేవాడు. ఒకానొకసారి ఒక పిచ్చాసుపత్రిని పాస్టర్ గారు దర్శించారు. పిచ్చాసుపత్రిని తనకు అన్నీ తెలుసు అనేటువంటి పాస్టర్ గారు దర్శిస్తే అక్కడ ఉన్న డాక్టర్ గారిని, ఒక మనిషికి పిచ్చి ఉన్నదని మీరు ఎలా నిర్ణయిస్తారు అని అడిగాడు. అందుకు డాక్టరు, మేము స్నానపు తొట్టిని బాగా నీటితో నింపి ఆ వచ్చిన వ్యక్తికి ఒక స్పూను, చిన్న కప్పు, పెద్ద మగ్గు చూపించి స్నానపు తొట్టిని పూర్తిగా ఖాళీమని చేయమని చెప్తాము. అంతలో పాస్టర్ గారు, నాకు అర్థమైంది, వచ్చిన వ్యక్తి స్పూన్ కానీ కప్పు కానీ ఉపయోగిస్తే అతనికి పిచ్చి ఉన్నట్లు కదా, పిచ్చి లేని వ్యక్తి మగ్గును ఉపయోగించాలి, అప్పుడే త్వరగా టబ్బు ఖాళీ చేయగలుగుతాడు అన్నాడు. అందుకు డాక్టర్ గారు, అలా కాదండి, కింద ప్లగ్ ఉంటుంది కదా, ఆ ప్లగ్ను లాగితే చాలండి, మొత్తము తొట్టిలో ఉన్న నీళ్ళన్నీ ఖాళీ అయిపోతాయి. అయితే నాకు ఇక్కడ సమస్య ఉంది, అనుమానం ఉంది, మీకు కూడా పిచ్చి ఉన్నట్లుంది, మీకేమన్నా